అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, సర్వసాధారణముగా రమదాన్ నెలలో అందరూ కూడా అల్లా యొక్క ఆరాధనలో, అల్లాను రాజీ చేసుకోవడంలో, ఈ పనుల్లో నిమగ్నమై ఉంటే కొద్దిమంది ఈ నెలలో కూడా పాపాలలో నిమగ్నమై ఉంటారు అనడంలో ఎలాంటి అనుమానం కూడా లేదు. అందులో అత్యధికంగా చేసేటువంటి మొట్టమొదటి పాపం ఏమిటి అంటే ఇతరులను చులకనగా మాట్లాడటం, అవహేళన చేయడం, అవమానించడం అనేది చేస్తుంటారు. ఖురానే మజీద్లో సూరే హుజురాతులు అల్లా తబారక్ తఆలా తెలియజేశాడు, విశ్వాసులు ఒకరికి ఒకరు సహోదరులు, వారు ఇతరులను అవమానించరాదు, చులకనగా మాట్లాడరాదు, దెప్పి పొడవరాదు అని చెప్పి ఖురానే మజీదులు అల్లా తబారక్ తఆలా క్లియర్గా తెలియజేస్తాడు. తరువాత అల్లా తబారక్ తఆలా ఇవే వాక్యాల్లో అంటాడు, మీకేం తెలుసు, మీరు ఎవరినైతే హేళన చేస్తున్నారో, అవమానం చేస్తున్నారో వారి యొక్క స్థాయి మీ స్థాయి కంటే అల్లా దగ్గర ఎక్కువగా ఉందేమో. అంటే ఇక్కడ క్లియర్గా మనకు ఒక విషయం అర్థమైపోయింది. మనం ఒక ముస్లిం అయి ఉండి తోటి ముస్లింలను అవమానం చేయడం, అవహేళన చేయడం, పరిహాసం చేయడం, వాళ్ళని చులకనగా మాట్లాడటం అనేది అల్లా నిషేధించాడు, అది చెయ్యొద్దు అన్నాడు. ఈ అవహేళన చేయటం ఎలా జరుగుద్ది అంటే, కొత్తగా ఎవరైనా నమాజ్కి వచ్చారనుకోండి, మగవాళ్ళు అంటారు, ఓహో నువ్వు నమాజ్కి వచ్చేవేంట్రా, అందుకే వాతావరణం మారిపోయింది, అందుకే ఎండ ఎలా వచ్చేస్తుంది, అందుకే వర్షం ఆగిపోయింది, అందుకే మసీదులో ఏసీలు వచ్చేసినాయి, అందుకే మసీదులో గురువుగారు మారిపోయారని చెప్పి డైలాగులు వేస్తారు. ఇది ఒక ముస్లింని అవమానించడం ఎంత మాత్రం మనకి ధర్మసమ్మతం కాదు. మనమెవరమండి అలా డైలాగులు వేయడానికి? మనకల్లా కరుణించాడు కాబట్టి, ఆయన దయ తలిచాడు కాబట్టి మనం మసీదులో ఉన్నాం. ఆయన దయ తలచకపోతే, ఆయన కరుణించకపోతే మీరెక్కడుందరో నేను ఎక్కడుందనో అల్లాకి తెలుసు కదా. మనం అవమానించడం, చులకనగా మాట్లాడటం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం చేయకూడదు. అదేవిధంగా కొద్దిమంది ఆడవాళ్ళు అప్పుడప్పుడే నమాజ్ నేర్చుకుందామని, రంజాన్ నెల కదా ఏదో పుణ్యాలు సంపాదించుకుందాం, తెలిసిన వాళ్ళని అడిగి నేర్చుకుందామంటే వాళ్ళని వెటకారం చేసేవాళ్ళు ఉంటారు. ఓహో నువ్వు వచ్చేవా వదినా, అందుకే వాతావరణం మారిపోయిందని, ఓహో నువ్వు వచ్చేవా అక్క, అందుకే మొత్తం ఆడవాళ్ళు రావడం మానేశారని వెటకారాలు ఆడతారు, డైలాగులు వేస్తారు. ఇది హరాం, ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. అల్లా మీతో కోప్పడతాడు, అల్లా మీతో కోప్పడ్డాడంటే మీ జీవితాలు నాశనం అయిపోతాయి. అల్లా మనందరినీ రక్షించుగాక. ఎవ్వరికీ మనం చులకనగా మాట్లాడకూడదండి. అల్లాకి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఒక ముస్లింని చులకనగా మాట్లాడటం, అవమానించడం, అవహేళన చేయడం కాబతుల్లాని పడగొట్టడం కంటే పెద్ద పాపం అన్నారు అల్లాకి నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. దానికోసమే సోదరీమణులారా, అత్యధికంగా జరిగేటువంటి పెద్ద పాపం రమజాన్ నెలలో ఇతరులను చులకనగా చూడటం, అవహేళన చేయడం, అవమానించడం. తర్వాత ఇక రెండో పాపం ఏదైతే చేస్తారో రమజాన్ నెలలో కొందరు, అదేమిటి అంటే మొబైల్లో అశ్లీలాన్ని చూడడం.
కొద్దిమంది అలవాటు పడిపోయి ఉంటారు ఈ అశ్లీలాన్ని చూడడం. ఈ అశ్లీలం అనేది రంజాన్లో కాదండి, ఇతర నెలల్లో కాదు, ఎప్పుడు చూసినా తప్పేనండి, ఎప్పుడు చూసినా తప్పే. దానివల్ల చాలా నష్టాలు ఉన్నాయి. కానీ రెండు నష్టాలు చెప్పనా, అవి చాలా పెద్ద నష్టాలు. ఒకటి, అల్లా మనతో కోపపడతాడు. ఎందుకంటే ఈ కళ్ళు మనకిచ్చింది ఖురాన్ చూడడానికి, అల్లా యొక్క సృష్టిని చూడటానికి, మనం ఖురాన్ చదువుకోవడానికి. అందుకోసం అల్లా తబారక్ తఆలా మన కళ్ళు ఇచ్చాడు. ఈ కళ్ళతోటి అశ్లీలం చూడటం, హరాం చూడటం, దీనివల్ల అల్లా నారాజు అవుతాడు, అల్లా మనతో కోపగించుకుంటాడు. ఇది మొదటి నష్టం. రెండో నష్టం ఏంటో తెలుసండి, మనం గనక ఈ అశ్లీలాన్ని చూడటం అలవాటు పడిపోతే మన భార్యాభర్త లైఫ్ చాలా చండాలం అయిపోద్ది. పెళ్లి కాలేనోళ్ళకైతే ఇంకా దరిద్రం అయిపోద్ది. ఎందుకంటే అల్లా కోపంగా ఉంటాడు కదా, అల్లా వీళ్ళతో అసహ్యంగా ఉంటాడు కదా. వీళ్ళు ఈ అశ్లీలం చూడటం అలవాటు చేసుకున్న కారణంగా, ఈ పాపాల కారణంగా, వీరితో అల్లా కోపంగా ఉన్న కారణంగా వీరికి మంచి సంబంధాలు కుదరకపోవడం, మంచి ప్రదేశాలలో వీళ్ళకి వివాహాలు జరగకపోవడం, ఒకవేళ వివాహం జరిగినా కూడా వాళ్ళు కూడా కొంచెం చెడుగా తిరిగినోళ్ళు అవ్వడం, ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం సోదరీమణులారా సోదరులారా మనం దూరం పెట్టాలి ఈ అశ్లీలం చూడటం. ఈ అశ్లీలం చూడటం వల్ల ఏంటంటే మన ఆలోచన విధానం కూడా మారిపోద్దండి. తల్లిని, కూతురుని, చెల్లిని, అక్కని, ఎవరినైనా సరే ఆ చూసేటప్పుడు వీడి ఆలోచన కూడా చెడుగానే మారి మారిపోతుంది. కోసమే సోదరులారా సోదరీమణులారా ఈ చెడు చూడటం అనేది మనం వదిలేయాలి. ఎవరైతే ఈ అలవాటుకి బానిసై ఉన్నారో అల్లాతో తౌబా చేసుకోవాలండి, క్షమాపణ అడగాలి. వల్ల నన్ను క్షమించు, రక్షించు, రెండు అడగాలి. మీరెవరు, నేనెవరు? పాపాల నుంచి రక్షించుకోవాలంటే మీ వల్ల నా వల్ల అవుద్దా? పాపాలు విడిచిపెట్టాలంటే మీ వల్ల నా వల్ల అవుద్దా? పాపాలకు దూరంగా ఉండాలంటే మీ వల్ల నా వల్ల అవుద్దా? లేదు, మనందరం కూడా అల్లా ముందు సరెండర్ అయిపోవాలి. మనం అల్లాని వేడుకోవాలి, అల్లా రక్షించు, నువ్వు తప్ప ఇంకెవరున్నారు నాకు చెప్పు, నువ్వు తప్ప ఇంకెవరున్నారు చెప్పు, మమ్మల్ని మమ్మల్ని రక్షించేవాళ్ళు, మమ్మల్ని కాపాడే వాళ్ళు ఎవరున్నారు, నువ్వు కాపాడాలా అని చెప్పి అల్లాతో వేడుకోవాలి. ఆ పాపాలకి దూరంగా ఉంచాలా అని చెప్పి వేడుకోవాలి. అలాగే మనం ఒంటరిగా ఉండకూడదండి. ఈ ఫోన్తో ఒంటరిగా ఉన్నారంటే ఈ చెడు వైపు వెళ్తారు మనుషులు. ఇక మూడో పాపం సోదరులారా సోదరీమణులారా, చిన్న చిన్న కారణాల వల్ల ఉపవాసం విడిచిపెట్టడం. ఎందుకంటే కొద్దిమంది ప్రయాణం కారణంగా, కొద్దిమంది ఏదో ఒక చిన్న కారణంగా ఉపవాసం విడిచిపెడతారు. అలా విడిచిపెట్టకూడదండి. కొద్దిమంది పనికి వెళ్తున్నామని చెప్పి ఉపవాసం విడిచిపెట్టేస్తారు. ఏమండి, పనికి వెళ్ళే వాళ్ళు కూడా ఉపవాసం ఉండకపోతే ఎలా చెప్పండి? ఉపవాసాలు ఎవరి కోసం? ఖాళీగా ఉన్న వాళ్ళ కోసం చెప్పాడేంటి అల్లా? ఈ ఉపవాసాలు ఉండడం వల్ల మన ఆరోగ్యం ఉందండి బాబు, అల్లాకేం లాభం లేదు. మన ఆకలితోటి దాహంతో ఉంటే అల్లాకేం సంతోషం ఏం రాదు. వీటిలో మన ఆరోగ్యమే ఉంది, మనకు అర్థం కావట్లేదు అంతే. ఏమండి, నేను ఆకలి తట్టుకోలేకపోతున్నానండి. ఆకలి తట్టుకోలేనప్పుడు మంచి ఆహారం తీసుకోండి. ఉదయాన్నే మీరు మంచిగా రెండు చపాతీ, దాంట్లో కూర పప్పు వండుకోండి. అలాగే రెండు ఉడకబెట్టినటువంటి గుడ్లు తీసుకోండి అల్లాదే వల్ల. అదేవిధంగా ఒక ఐదారు ఖర్జూరాలు తినండి అల్లాదే వల్ల. అలాగే కర్బూజా తీసుకోండి.
ఏంటి ఇలా అంటే ఆహారం మనకి మంచి ఆహారం తీసుకొని అయినా ఉపవాసం ఉండేలా ప్రయత్నించండి. అప్పుడు అల్లా తప్పకుండా మనకి ఆ శక్తిని, ఉపవాసం ఉండే భాగ్యాన్ని అల్లా ప్రసాదిస్తాడు. అలా కాకుండా ఈ రంజాన్లో ప్రయాణాలు పెట్టుకుని ప్రయాణాల కోసం ఉపవాసం విడిచిపెట్టడం, ఆకలేస్తున్నాను ఉపవాసం విడిచిపెట్టడం, అసలు ఉపవాసం పెట్టిందే ఆకలి తెలియాలని కదా మనకి. ఆకలి తెలియకుండా ఎలా ఉంటుంది? ఆకలి వేస్తుంది. ఏదేమైనప్పటికీ సోదరులారా, సోదరీమణులారా, ఉపవాసం విడిచిపెట్టడం అనేది చేయకండి. రంజాన్ రాగానే స్టార్టింగ్లో మసీద్ అంతా ఎరగదీసేస్తుందండి. ఆ రెండో రోజు ఓ మాదిరిగా ఉంటుందండి, మూడో రోజు మళ్ళీ మామూలే, మొత్తం మూడు నాలుగు లైన్లు ఖాళీ అయిపోతాయి. దేనికి అంటే ఏదో ఒక వంక, ఏదో ఒక కారణం. ఇలా చేయకూడదు సోదరులారా, సోదరీమణులారా. అల్లా ముందు మనం ముఖం చూపెట్టుకోవాలి. అల్లా ఏవైతే ఆజ్ఞలు ఆదేశాలు మన మీద జారీ చేశాడో అవి మన కోసమే మేలు తప్ప అల్లాకి ఎలాంటి లాభం కూడా ఉండదు. అల్లా తబారకుతాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. అలాగే సోదరులారా, సోదరీమణులారా, చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకైనా నాకైనా ఒక రూపాయి నష్టం ఉండదు. కాకపోతే ఒక హ్యాపీనెస్ ఏంటంటే, ఒక సంతోషం ఏంటంటే, మాకు మమ్మల్ని అభిమానించేవాళ్ళు, ప్రేమించేవాళ్ళు, మమ్మల్ని ఇష్టపడేవాళ్ళు, మా వీడియోలు చూసేవాళ్ళు ఇంతమంది ఉన్నారని చెప్పి అల్లాదల్లా కొంచెం సంతోషంగా ఉంటుంది. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.